హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. మా మొత్తం సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీరు బాగుంటే మేము కూడా బాగుంటాం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో అయితే మళ్ళీ కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం జరిగిందప్ప. ఈ రోజు అయితే మనం అయితే ఎగ్ దమ్ బిర్యానీ చేయాలని ప్లాన్ చేసినాము. ఎగ్ దమ్ బిర్యానీ కోసం అన్ని ప్రిపేర్ చేసుకున్న ఐటమ్ అయితే రెడీగా అయితే పెట్టేసినాం అనమాట. ఎగ్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అయితే అన్ని రెడీగా అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఓకే, స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఓకే, స్టార్ట్ ఫ్రెండ్స్. స్టవ్ అయితే వెలిగించినాం అనమాట. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఫస్ట్ మనకి ఆల్రెడీ ఇంకా మంట అయితే స్టార్ట్ అయిందనమాట. ఆయిల్ వేసేసుకున్నాము ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. ఒక రెండు చెంచాలు అయితే ఆయిల్ వేసుకున్నాము. ఒక రెండు చెంచాలు. మంట అయితే చాలా వేడిలో ఉందన్నమాట. ఇప్పుడు మనం అయితే ఉల్లిపాయలు అయితే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం అనమాట. ఉల్లిపాయ ముక్కలు అయితే మనం కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే బాగా అయితే వేడి చేసుకోవాలా. ఉల్లిపాయ ముక్కలు అయితే మనం ఈ రకంగా అయితే కలుపుకోవాలన్నమాట. మంట కొద్దిగా అయితే కొద్దిగా ఎక్కువ పెట్టుకొని అయితే మనము కలర్ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలన్నమాట. ఈ రకంగా అయితే మనకైతే అయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం కావాల్సిన సాల్ట్ అయితే వేసేసుకుందాం అప్ప. సరిపడుతుంది అయితే ఇంత బిర్యానీ మసాలా, గరం మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట.
తర్వాత మసా మసాలా మసాలా వేసుకుందాము.
బిర్యానీ మసాలా, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఉప్పు చేసుకున్నాలా
పసుపు అయితే యాడ్ చేసేసుకుందాము.
వేసు
మనమైతే ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. సరిపడుతుంది మనకైతే. నెక్స్ట్ అయితే కారం అయితే యాడ్ చేసేసుకున్నాము. కారం అయితే యాడ్ చేసుకున్నాం అప్ప. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే వేసినాం కాబట్టి పచ్చిమిర్చి ఆల్రెడీ చాలా ఉంటాయి కాబట్టి తగినంత కారం అయితే వేసేసుకోవాలన్నమాట. మనం కొంచెం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి కొద్ది కారం అయితే మేము కొంచెం ఎక్కువ వేసుకుంటాము. మనం ఈ రకంగా అయితే ఎర్రగేంత వరకు అయితే బాగా అయితే తాలింపు బాగా ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఎగ్ దమ్ బిర్యానీ కాబట్టి చేసేది, మంట అయితే తక్కువ చేసుకుని అయితే పెట్టుకోవాలప్ప. రైస్ అయితే ఆల్రెడీ నానబెట్టుకున్నాం అనమాట. నానబెట్టుకుని అయితే మనం రైస్ అయితే ఉడికించుకోవాలా. రైస్ ఉడికించుకోవడం వల్ల మనకైతే ఎగ్ దమ్ బిర్యానీ చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. రైస్ అయితే ఉడికిస్తాం అనమాట. ఇప్పుడు బియ్యం అయితే వేసేస్తున్నది. అటు సైడ్ అయితే ఆల్రెడీ పెట్టేసినాము.
రైస్ అయితే ఈ రకంగా అయితే ఉడుకుతుంది అనమాట.
ఇంకా ఉడుకుతుంది.
రైస్ అయితే ఈ రకంగా అయితే ఉడుకుతుంది. ఒకసారి అయితే కలుపుదాము. ఆల్రెడీ అంత బాగా అయితే ఉడికిందనమాట. మనమైతే ఇప్పుడైతే పెరుగు అయితే యాడ్ చేసుకుందాము.
పెరుగైతే వేస్తున్నాను.
పెరుగు అయితే యాడ్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట పెరుగు వేసుకుంటే.
పెరుగైతే అంతే వేస్తున్నాను.
ఫ్రెండ్స్, మనకి పెరుగు కలుపుకోవడం వల్ల మనకి ఏమైతే అంటే ఎగ్స్ అయితే బిర్యానీ అయితే చాలా బాగా టేస్టీగా అయితే వస్తుందప్ప. చాలా బాగా అయితే ఉంటుంది అనమాట మనకి. మనం ఏదైతే ఇప్పుడైతే ఎగ్స్ అయితే తీసేసుకున్నామో ఆ ఎగ్స్ అయితే మనము లోపలికైతే యాడ్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే యాడ్ చేస్తాం అనమాట ఇందులోకి, ఎందుకంటే మనకి మసాలా అయితే పడతాం అనమాట. మసాలా పడితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. ఎగ్స్ అయితే మనము లోపలికైతే యాడ్ చేసేసుకోవాలా. ఫ్రెండ్స్, మనం ఒకసారి ఆ రకంగా అట్లా అట్లా అన్నానంటే మన ఎగ్స్కి అయితే మసాలా అయితే పడతా అనమాట. కొంచెం మనం ఎగ్స్ అయితే కొంచెం గెర్రెలు కొట్టుకోవాలా, కానీ మనం అడవుల్లో అయితే గెర్రెలు అయితే కొట్టుకోలేదు టెన్షన్లోనే వచ్చేసి.
కొడుతున్నా
నిమ్మకాయలు అయితే రసం అయితే పిండుకోవాలన్నమాట. చాలా టేస్టీగా అయితే వస్తుంది అనమాట. నిమ్మకాయల రసం పిండడం వల్ల మనకి చాలా టేస్టీ అయితే ఉంటుంది. మనమైతే ఎగ్ బిర్యానీ కావాల్సిన రైస్ అయితే వేసేసుకుందాం అనమాట. రైస్ అయితే యాడ్ చేసుకుందాము. మనమైతే ఆల్రెడీ వేసేసుకున్నాం అనమాట రైస్ అయితే. ఒక పది నిమిషాలు అయితే మనమైతే పైన అయితే మాత్రానికి కొంచెం అల్లం కొత్తిమీర అయితే పైన వేసేసి మనం మూత పెట్టేసుకుందాం అప్ప. ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఒక ఐదు నిమిషాలు మనం పచ్చి అల్లం కొత్తిమీర అయితే వేసేసుకున్నట్లయితే ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట.
వేసుకుంటున్నాము.
దమ్ బిర్యానీ అయితే రెడీగా అయితే అయ్యిందప్ప. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఒక ఐదు నిమిషాలు అయితే వేడైతే పెట్టుకోవాలా. స్టవ్ పైన మూత ముచ్చి అయితే పెట్టేసుకున్నట్లయితే దమ్ అయితే పడుతుంది. ఎగ్ దమ్ బిర్యానీ అయితే ఎలా ఉంది అనేది అయితే వీడియో చూసిన తర్వాత అయితే చెప్పండి అప్ప, కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి అయితే మనం అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. ఒక ఐదు నిమిషాలు దమ్ము తినిన తర్వాత చాలా సూపర్గా అయితే ఉంటుంది అనమాట. ఎగ్ దమ్ బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ ఏమేమి అనేది అయితే వీడియోలోకి వచ్చినట్లయితే అన్నీ అయితే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయితే మనం కావాల్సిన ఐటమ్ వేసుకున్నట్లయితే మనకి ఎగ్ దమ్ బిర్యానీ అయితే చాలా సూపర్గా అయితే వస్తుంది అనమాట. లోపల ఏమైనా తేమ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవడానికి అయితే మనమైతే ఒక సైడ్ నుంచి అయితే పదును పెట్టుకొని అయితే గంటతో అయితే గరిటెతో అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఎగ్ దమ్ బిర్యానీ అంటే మనం చాలా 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 నీట్గా అయితే తీసేసుకోవాలన్నమాట. ఎగ్స్ పగిలిపోతుంటాయి అప్పుడప్పుడు.
దమ్ బిర్యానీ అయితే ఈ రకంగా అయితే అయితే చేసినామప్ప. ఆల్రెడీ కొంచెం అయితే వాటర్ పట్టుకోవడం వల్ల మళ్ళీ కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే ఎగ్ దమ్ బిర్యానీ ఒకసారి వీడియో చూసినట్లయితే మాత్రానికి కంపల్సరీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్, చలో ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.